ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే 2024 నుండి 2025 వరకు ఉగాది నుండి కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఏ ఏ అంశాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి, ముఖ్యంగా ఏ గ్రహస్థితులు వీరికి అనుకూలంగా కనిపిస్తున్నాయి, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఆరోగ్యం తదితర అంశాలు ఈ సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం ఉగాది నుండి వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఆదాయం అనేది 14గా కనిపిస్తుంది. వ్యయం కూడా 14గా ఉంటుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అంటే మీరు ఎంత సంపాదిస్తారో అంత డబ్బు ఖర్చయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పొదుపు చేసుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. ఒక ప్రణాళికాబద్ధంగా డబ్బు ఖర్చు చేసినట్లయితేనే ఈ సంవత్సరం మీరు ఆదాయాన్ని పొదుపు చేయగలుగుతారు. అలాగే రాజ్యపూజ్యం 6గా కనిపిస్తుంది, అవమానం 1గా కనిపిస్తుంది. అయితే ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏలినాటి శని అనేది కొనసాగుతుంది. శుభాలనిచ్చే గురుడు అర్ధాష్టమంలో ఉన్నాడు. రాహువు శుభస్థానంలో ఉండగా కేతువు మాత్రం అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ ఫలితంగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో సెప్టెంబర్ నెల వరకు అన్ని విధాలుగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఎంతటి కష్టమైన పనైనా సరే మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. ఆదాయం కూడా బాగానే ఉంటుంది. కానీ సెప్టెంబర్ మాసం నుండి చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, అలాగే ఏదో తెలియని భయం, ఏం మాట్లాడినా కానీ వివాదాలు తలెత్తడం, ఏ పని ప్రారంభించినా కానీ పూర్తయినట్లే అనిపిస్తుంది. కానీ చివరి నిమిషంలో ఫలితం తారుమారుగా మారుతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. ఎంత కష్టపడ్డా కానీ ఫలితం మాత్రం పొందలేకపోతారు. కేవలం మీ మంచితనంతో గడ్డు పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ రాశి ఉద్యోగులకి శ్రీ క్రోధినామ సంవత్సరం ఆగస్టు వరకు అద్భుతమైన ఫలితాలనేవి కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా అర్హత ఉండి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయంలో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. వారి యొక్క సపోర్ట్ అనేది మీకు సంపూర్ణంగా లభిస్తుంది.
సెప్టెంబర్ నుండి పరిస్థితులు తారుమారయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చేయని తప్పులకు శిక్షను అనుభవిస్తారు. కొన్ని ఆరోపణలు మీ పైకి వస్తాయి. సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదురుకావచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి టైం బాగోలేదనే చెప్పుకోవాలి. నిరుద్యోగులకి ఆగస్టులోగా ఉద్యోగం వస్తే రావాలి, లేదంటే ఈ ఏడాది మాత్రం ఇక వచ్చే సూచన అయితే కనిపించడం లేదు. కాంట్రాక్టు ఉద్యోగులకి కూడా పర్మనెంట్ అయితే ఆగస్టులోగానే, లేదంటే ఆ తర్వాత జరగని పని అనే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వ్యాపారులకి చూస్తే కూడా ఆగస్టు వరకు అన్ని రంగాల్లో ఉండేవారు లాభాలు అందుకుంటారు. అది ఎటువంటి వ్యాపారమైనా సరే ఆగస్టు వరకు మాత్రం చాలా అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ ఆ తర్వాత నుండి అనుకోని సమస్యలు వచ్చి పడతాయి. ఆర్థిక నష్టాలు తప్పవు. అలాగే ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు కూడా వాహన ప్రమాదాల కారణంగా నష్టపోయే పరిస్థితులను కూడా ఎదుర్కొంటారు. వెండి బంగారానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు విపరీతంగా నష్టపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి విద్యార్థులకి ఈ ఏడాది అద్భుతంగా ఉందనే చెప్పుకోవాలి. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలైతే సాధిస్తారు. అనుకున్న కళాశాలల్లో సీట్లను కూడా సంపాదించగలుగుతారు. అలాగే విదేశాల్లో చదువుకోవాలి అనుకున్న వారి యొక్క ఆశ కూడా ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఈ విధంగా విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి యొక్క కోరిక తీరుతుంది. అలాగే ఉద్యోగస్తులు విదేశాల్లో ఉద్యోగాలు పొందుకోవాలి అనుకునే వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుందనే చెప్పుకోవాలి. ఇక కుంభరాశికి చెందిన కళాకారులకి శ్రీ క్రోధనామ సంవత్సరం నూతన అవకాశాలు రావటం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా కానీ సమయం మాత్రం వీరికి బాగానే గడిచిపోతుందని చెప్పుకోవాలి. ఓర్పు నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు. మీరు స్వయం కృషితో పట్టుదలతో విజయం సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారే ఉండాలి. అప్పుడే మీరు విజయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యవసాయదారులకి మొదటి పంట బాగా లాభాలనిస్తుంది. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా కానీ ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే మీరు అంతకు ముందు చేసిన అప్పులను కూడా ఖచ్చితంగా తీర్చగలుగుతారనే చెప్పుకోవాలి. అలాగే రాజకీయ నాయకులకి చూస్తే కనుక మిగిలిన అన్ని రంగాల వారికి ఆగస్టు వరకు అనుకూల సమయమైతే ఈ రాశివారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వారికి మాత్రం ఆగస్టు వరకు టైం అస్సలు బాగోలేదనే చెప్పుకోవాలి. శ్రీ క్రోధనామ సంవత్సరంలో ఎన్నికలు ఈలోగానే జరుగుతాయి కాబట్టి ఎన్నికల్లో గెలుపులు సాధ్యమయ్యే ఛాన్స్ చాలా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. భారీగా ఖర్చు చేసినా కానీ మంచి ఫలితం పొందలేకపోతారు. మీకు రావాల్సిన నామినేటెడ్ పదవులు కూడా వేరొకరికి వెళ్లిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఆగస్టు తర్వాత నుంచి పరిస్థితి చక్కబడుతుంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి ఒక ప్రణాళికాబద్ధంగా నిర్ణయం తీసుకోండి. మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తే మాత్రం ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అలాగే కుంభరాశికి చెందిన వారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఆగస్టు వరకు సమయం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అంతకు ముందున్నటువంటి అనారోగ్య సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కారం కూడా లభిస్తుంది. కొంత ఊరట లభించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆగస్టు తర్వాత మాత్రం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి జాతకులు అతి జాగ్రత్తగా ఉండాలి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే మీరు ఆ సమస్యను పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని అశ్రద్ధ చేశారంటే మాత్రం మొదటికే మోసం వస్తుందని చెప్పుకోవాలి. ఈ విషయంలో ఈ యొక్క కుంభరాశి జాతకులు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఇంట్లో వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవటం అనేది చాలా ఉత్తమమనే చెప్పుకోవాలి. ఇక ఆర్థిక పరంగా చూస్తే ఆదాయం ఎంతుందో వ్యయం కూడా అంతే కనిపిస్తుంది. కాబట్టి మీరు డబ్బు ఖర్చు చేసే విషయంలో ప్రణాళికాబద్ధంగా నడుచుకోవాలి. ఆర్థిక క్రమశిక్షణ అనేది ఈ సంవత్సరంలో మీకు చాలా అవసరమనే చెప్పుకోవాలి. అప్పుడే డబ్బులను పొదుపు చేయగలుగుతారు. ఈ విధంగా శ్రీ క్రోధినామ సంవత్సరం ఈ యొక్క కుంభరాశి జాతకులకి ఆగస్టు వరకు ఎక్కువ మట్టుకు అనుకూల ఫలితాలు ఉంటే ఆగస్టు తర్వాత మాత్రం ప్రతికూల అంశాలను కొంతగా ఎదుర్కోవలసి వస్తుంది. అయితే శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. దాన ధర్మాలు చేయండి. అలాగే మీ ఇంటి ప్రాంగణంలో పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని ఉంచండి. ఈ విధంగా వాటికి సేవ చేస్తే కనుక ఖచ్చితంగా పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత సహాయాన్ని చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అలాగే శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని భగవానుణ్ణి ఎప్పుడూ కూడా నిందించకూడదు. అలాగే శనివారం రోజు మీరు ఆలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, అలాగే నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసినటువంటి తీపి వంటకాన్ని మీరు నైవేద్యంగా పెట్టి తర్వాత దాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేస్తే శని ఆశీస్సులు మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. ఈ విధంగా మీ జీవితంలో ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, శ్రీ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.